హలో, నేను మాట్లాడుతున్నది డిఎంఆర్ను మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం ఓట్ల చోరీ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మన పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు ఎక్స్ వేదిక స్పందిస్తూ బీజేపీ చేతిలో ఎలక్షన్ కమిషను కీలుబొమ్మగా మారిపోయిందని విమర్శించారు. తర్వాత ప్రజాస్వామ్యానికి కాపుకాయాల్సినటువంటి ఎన్నికల సంఘం బీజేపీకి వంత పలుకుతుందని చెప్పారన్నమాట. తర్వాత మరి బీజేపీ ఓట్ల దొంగగా మారింది కనుకనే మా నేత రాహుల్ గాంధీ చెప్పేటువంటి వాస్తవాలపై కూడా స్పందించకుండా మోదీ కూడా మౌనం వహిస్తున్నారని విమర్శించారు. తర్వాత దొడ్డిదారిలో గెలుపు కోసం బీజేపీ ఎలక్షన్ కమిషన్ని కలుషితం చేసిందని విమర్శించారు. అయితే మరి దొంగ ఓట్లు చేరికి చేర్పించడంలో ఈసీ కూడా ఎన్నికల వ్యవస్థను భ్రష్టు పట్టించిందని విమర్శించారు. ఈసీ స్వతంత్ర వ్యవస్థగా వ్యవహరించకుండా మరి బీజేపీకి అనుబంధ సంస్థగా మారిపోయిందని ఆమె తీవ్రంగా ఆరోపించారన్నమాట. ఇది నేను మాట్లాడింది డిఎంఆర్ మాట్లాడుతున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఐకాన్ నొక్కండి, ఇంకా నాకు గట్టి మద్దతు ఇస్తారని కోరుకుంటూ విరమిస్తున్నాను.